చూడండి ఫ్రెండ్స్, మేము ఎట్లా ఉన్నారు, మీరు బాగున్నారా? మేమైతే కాకరకాయ కారం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇట్లా ఏ ఏది లేకోకుండా ఇట్లాగా నీళ్ళు వాటర్లో కడిగేసుకుని శుభ్రంగా ఇట్లాగా చక్రాల్లా కోసుకోవాలి ఫ్రెండ్స్. చక్రాల్లా కోసుకుని తడంటూ ఏమి ఉండకూడదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కారం. దానికి కావాల్సిన సామాన్లు ఏడుశంకాయ గుళ్ళు, ఎండుమిరపకాయ, చింతపండు. చూడండి ఫ్రెండ్స్, మినపప్పు, పచ్చెనగపప్పు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిసి వేడి చేసుకోవాలండి, వే వేపాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేపుకుంటున్నాం. ఇందాక చూపించాను కదండి, అవన్నీ వేపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా వెళ్ళిపోయే వరకు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత దీన్ని పక్కకు తీసు చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బాగా హీటెక్కింది. ఏడుశంకాయ గుళ్ళు నూనెలోనే వేపుకోవాలండి. చూడండి, ఇది బాగా వేగాక తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయినాయి, తీసేసుకుంటున్నాం మనము. ఇందాక వేపుకున్న అట్లా పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సరిపడా ఎండుమిరగాయలు కూడా వేపేసుకున్నాము. నూనె బాగా వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఈ చక్రాలు బాగా డ్రై పకోడీలాగా డ్రై అయిపోయేలాగా వేపుకుందాము. చూడండి, అసలు తడి ఉండకూడదు. ఉల్లి వేగాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎట్లాగా మనం మిక్సీ ఆడుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేపుకోవాలి. వేపుకొని తీసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేపుకున్నాం కదా. ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు అన్నీ ఇలా కారం చేసుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ కూర రెడీ, కారం రెడీ అయిపోయినట్టే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీ అయిన కా కాకరకాయ కారం. కరివేపాకు వేపుకొని తాలింపు పెట్టుకుంటే బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.